Hi, hello, how are you? ఏంటి మొసలి పెంటి పీపి, మొసలి పెంటి పీపి, నువ్వు నీ బ్యాచ్, నీ దండుపాలెం బ్యాచ్ కలిసి నా వీడియోస్ మీద రిపోర్ట్స్ కొట్టి వీడియో డిలీట్ చేస్తే భయపడిపోతానా? భయమేస్తుందా నాకేమన్నా? భయమేస్తుందా? నీలాంటి వాళ్ళకి భయం. వీడియో వీడియోస్ డిలీట్ చేస్తే నీలాంటి వాళ్ళు భయపడతారు. ఎందుకంటే నీకు నీకు డబ్బు కావాలి కాబట్టి. నీకు డబ్బు కావాలి కాబట్టి వీడియో డిలీట్ అయిపోతే రెచ్చిపోయి రగిలిపోయి నానా మాటలు నానా కోతలు కూసేది నువ్వు. నువ్వు టెన్షన్ పడతావు, నేను కాదు. ఎన్ని వీడియోస్ డిలీట్ అయిపోయినా నాకు ఏ ప్రాబ్లం ఉండదు. ఛానల్ డిలీట్ అయిపోయినా మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టుకుని మళ్ళీ స్టార్ట్ చేస్తాను. అర్థమైందా? నేను ఏమీ దేనికి భయపడను, ఏమీ భయపడను. నువ్వు నీ బ్యాచ్ లైవ్లు పెట్టుకుని రిపోర్ట్స్ కొట్టండి, మొత్తం ఛానల్ లేసిపోవాలి, వీడియోస్ లేసిపోవాలి, ఆ వీడియో డిలీట్ చేయకపోతే నీ సంగతి తెలుస్తా, మర్యాదగా నీ వీడియో డిలీట్ చేయని బెదిరిస్తే భయపడిపోతారు అనుకున్నావా? ఏ ఎందుకు బెదిరిస్తున్నావు? ఎందుకు బెదిరిస్తున్నావు నువ్వు? నీ తప్పు ఏమీ లేనప్పుడు ఎందుకు నువ్వు భయపడుతున్నావు? ఎందుకు బెదిరిస్తున్నావు? ఎందుకు వీడియో వీడియోస్ డిలీట్ చేయాలని ట్రై చూస్తావు? నువ్వేం తప్పు చేయట్లేదు అంటావు కదా. నువ్వు నీది ఏం తప్పు లేనప్పుడు, నీది నీది అంత కరెక్ట్ అన్నప్పుడు ఎందుకు బెదిరిస్తున్నావు? ఎందుకు బెదిరిస్తున్నావు? ఎందుకు భయపడుతున్నావు? నీ వీడియోస్ నీ గురించి వీడియోస్ చేస్తే ఆ వీడియోస్ చూసి జనాలు నీ గురించి తెలుసుకుంటారని భయపడుతున్నావా? దేనికి భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? నీ బ్యాచ్ ఎందుకు భయపడుతుంది? నీ బ్యాచ్ ఎందుకు వీడియోస్ మీద రిపోర్ట్ కొట్టండి, వీడియోస్ మొత్తం లేచిపోవాలి అని బ్యాచ్ ఎందుకంటారు? భయపడుతున్నారు మీరంతా? మీరంతా భయపడుతున్నారా? ఏమనుకున్నారంటే మీ మేము చెప్పింది వేదం, మేము చేసిందే రాజ్యం అన్నట్టుగా ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు దాకా చెలరేగిపోయారు. చెలరేగిపోయి నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో వీడియోస్ చెప్తూ వీడియోస్ చేస్తుంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావు, రగిలిపోతున్నావు. రగిలిపోయి బెదిరిస్తున్నావు. మెయిల్స్కి ఏమో మెయిల్ పెడతావు, నీ అంత చూస్తా, నీ సంగతి తెలుస్తా, అదంటావు ఇదంటావు. నా గురించి అసలు నన్ను ఎవరు అనుకుంటున్నావు? కేపీ అంటావు, కేపీ ఎవరు నాకు తెలియదు, కేపీ అంటావు, వాయిస్ మార్చి మాట్లాడుతున్నా అంటావు, ఎవరు అనుకుంటున్నావు నా గురించి నువ్వు? నువ్వేమన్నా మెయిల్ జీమెయిల్కి బెదిరిస్తే భయపడిపోతానా? అందు అంత భయపడాల్సిన పని ఏంటి నాకు? తప్పు చేసిన వాళ్ళు భయపడతారు, తప్పు చేసిన వాళ్ళు భయపడతారు, తప్పు చేసిన వాళ్ళు బెదిరిస్తారు. నీ సంగతి తెలుస్తా, నీ నీ సంగతి చూస్తా, నీ మర్యాదగా వీడియోస్ డిలీట్ చేయాలి, వీడియోస్ డిలీట్ చేయకపోతే నీ సంగతి తెలుస్తా, నేనేంటో చూపిస్తా అనేది ఎవరంటారు? తప్పు చేసిన వాళ్ళు.
తప్పు చేయని వాళ్ళు లెక్కే చేయరు. నువ్వు ఇష్టం చేసుకునేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. తప్పు చేసిన వాళ్ళు రెచ్చిపోయేది, రగిలిపోయేది, బెదిరించేది ఎవరంటే తప్పు చేసిన వాళ్ళు. తప్పు చేయని వాళ్ళు కామ్గా వాళ్ళు చేయాల్సిన వాళ్ళు చేసుకుని పోతూ ఉంటారు. నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి రగిలిపోతున్నావు, రగిలిపోయి బెదిరిస్తున్నావు బెదిరిస్తున్నావు మెసేజ్లు పెడుతున్నావు, నానా హంగామా చేస్తున్నావు. నువ్వు ఎంత హంగామా చేసినా, ఎంత రచ్చ చేసినా ఇక్కడ ఎవ్వరూ భయపడరు. అర్థమైందా? ఎవ్వరూ భయపడరు. వీడియోస్ డిలీట్ చేసినా ఎవ్వరూ భయపడరు. ఇది ఫరకే కాదు. అది వస్తే వస్తే వీడియోస్ బ్యాక్, రాకపోయినా ఆల్రెడీ అప్పటికి కొంతమంది చూసుంటారు కదా, అది చాలు. కొంతమంది చూసుంటారు కదా, నీ మీద నీ మీద చేసిన వీడియోస్ కొంతమంది చూసుంటారు కదా, అది చాలు. మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను, అది డిలీట్ కొడతావా, అది రిపోర్ట్ కొడతావా, కొట్టండి, మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. అయితే ఏంటట, అయితే ఏంటి, ఏం చేయ మహా అయితే ఏం చేయగలరు? నీకున్న చెత్త గ్యాంగ్తో కలిపి రిపోర్ట్స్ కొట్టి వీడియో డిలీట్ చేపిస్తావు. అంతకుమించి నువ్వు ఏమీ చేయలేవు, ఏమీ చేత కాదు నీకు. ఏంటవన్నావు, కేసులు పెడతా, అది చేస్తా, ఇది చేస్తా. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమన్నా కోర్టు ఏదో నీ ఇంట్లో ఉందనుకుంటున్నావా? టే పోలీస్ స్టేషన్ ఏదో నీ ఇంట్లో ఉందనుకుంటున్నావా? మాట్లాడితే వాళ్ళ మీద కేసు పెడతా, వీళ్ళ మీద కేసు పెడతా, అక్కడ కేసు పెడతా, ఇక్కడ కేసు పెడతా, కింద కేసు పెడతా, పైన కేసు పెడతా. ఏం కేసు పెట్టేది? నువ్వు ఒక్కడివే, నువ్వే నువ్వు కేసు పెట్టగానే కేసు బుక్ చేస్తే వాళ్ళు లోపల వేస్తారా? నువ్వేమన్నా నీ ఇంట్లో కే కోర్టు ఉందా, నీ ఇంట్లో స్టేషన్ పోలీస్ స్టేషన్ ఉందా? ఓ మాట్లాడితే కేసు పెడతా, కేసు పెడతా, కేసు పెడతా అంటే ఏం కేసు పెట్టేది? నువ్వే పెద్ద కేసు, ఇక్కడ నువ్వేం కేసు పెట్టేది? నువ్వే పెద్ద కేసు. ఒక కే ఒక కేసు ఇంకో కేసు ఇంకొకరి మీద కేసు పెడతా ఉంటుంది. విచిత్రంగా విడ్డూరంగా లేదా? విచిత్రంగా లేదా? ముందు నీ నీ చూసుకో, నీది పైన కింద నీది చూసుకో, నువ్వేంటో నీ బాగోతం చూసుకో, నీ బాగోతం చూసుకో. అప్పుడు కేసులు పెడతావో ఏది ఏది పెడతావో చూడు. నీదే, నువ్వే సవ్వైన క్యారెక్టర్ కాదు నీది. ఇంకో ఇంకొకరు ఇంకొకరు ఎలా అంటావు నువ్వు? ఏమైనా బయట సంఘానికి యూజ్ అయ్యి చెయ్యి, అంతేగాని సంఘానికి పనికొచ్చే వీడియోస్ చెయ్యి. అంతేగాని ఈ ఇవేంటి, ఈ చెత్త ఏంటి, ఈ చెత్త వాగుడు ఏంటి? ఏ ఏం నేర్చుకోవాలంట? నువ్వు మాట్లాడే మాటలు నేర్చుకోవాలా? నువ్వు నువ్వు యూజ్ చేసే వల్గారిటీ వర్డ్స్ నేర్చుకోవాలా? ఏం నేర్చుకోవాలంటే జనాలు బయట నీ వల్ల నీ వల్ల ఏం ఉపయోగం అంట? నువ్వేం నువ్వేం చేస్తున్నావంట? నువ్వు ఏంటి అమ్మ ఎవరు మెసేజ్ పెడుతున్నారు, అమ్మ కష్టపడుతుంది, అమ్మ అమ్మ పోరాడుతుంది. దేనికి పోరాడుతున్నావు నువ్వు? ఎవరి కోసం పోరాడుతున్నావు నువ్వు?
ఎవరికో ఎవరి కోసం పోరాడుతున్నావు? దేనికోసం పోరాడుతున్నావు? ఏమన్నా ఇండియా కోసం పోరాడుతున్నావా? దేనికోసం పోరాడుతున్నావు నువ్వు? అమ్మ పోరాడుతుంది, మనం సపోర్ట్ చేయాలంటారేంటి? నీ చెత్త, నీ దండుపాలెం బ్యాచ్లో ఎవరో కొంతమంది పోరాడుతుంది, అమ్మ పోరాడుతుంది అంటున్నారు. దేనికోసం పోరాడుతున్నావు నువ్వు చెప్పవా? దేనికోసం పోరాడుతున్నావు? దేనికోసం పోరాడుతున్నావు అంటే నీ డబ్బు కోసం. నీకు డబ్బు కావాలి, వాడు దానికోసం పోరాడుతున్నావు, దానికోసం పోరాడుతున్నావు నువ్వు. నువ్వు దేనికోసం పోరాడట్లేదు, అసలు దేనికోసం పోరాడట్లేదు నువ్వు. అమ్మో ఆమె ఉండేసుకుంటుంది, తినేస్తుంది, డబ్బులు సంపాదించేసుకుంటుంది, అయ్యో ఆమె తొక్కేసాలి, ఆమె కిందకి లాగేసాలని దానికోసం పోరాడుతున్నావు. నువ్వు దేనికోసం పోరాడుతున్నావు అది నాకైతే అర్థం కావట్లేదు. పోరాడుతున్నావు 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 అన్నారు. అమ్మా మొత్తాన్ని సాధించావమ్మా నువ్వు, అమ్మా నువ్వు సాధించావమ్మా. ఏం సాధించింది మీ అమ్మ? సోషల్ మీడియాలో నా ఫోన్ నెంబర్ పెట్టుకుని ఫోన్పేలో అడుక్కుతింటంలో సాధించింది, అంతే. అది సాధించింది. ఏం సాధించింది? అమ్మా మొత్తానికి సాధించావమ్మా, నువ్వు గెలిచావమ్మా అంటున్నారండి. నువ్వు దేంట్లో గెలిచావు? ఏం గెలిచావు? ఎస్ గెలిచావు. ఫోర్ ఇయర్స్ చేసి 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 లాస్ట్కి సోషల్ మీడియాలో ఫోన్ నెంబర్ పెట్టుకుని ఫోన్పే పెట్టుకుని డబ్బులు అడు అడుక్కుని గెలిచావు. అది నువ్వు సాధించింది. నువ్వు సాధించింది ఏంటంటే అది అది నువ్వు సాధించావు. గెలిచిందంట, గెలిచింది. అమ్మా అమ్మ అని ఎలా అంటారు? నువ్వు మా నువ్వు ఎంత చెత్తగా ఎంత భయంకరంగా మాట్లాడుతావు, అలాంటి దాన్ని నేను అమ్మ అమ్మ ఎలా వాళ్ళు ఎలా అంటున్నారు? అలా అంటున్నారంటే వాళ్ళనే ఎంత చెత్త మనుషులు, ఎంత చెత్త మనుషులైతే నిన్ను అమ్మ అంటున్నారు. అమ్మ అనే పదానికి, పెద్దమ్మ అనే పదానికి వాల్యూ లేక నీ చెత్త గ్యాంగు, నీ చెత్త బ్యాచ్ ఆ మాటలకి వాల్యూ లేకుండా తీసి పారేస్తున్నారు. అమ్మ అనే మాటకి, పెద్దమ్మ అనే మాటకి అసలు ఆ వాల్యూ లేకుండా తీసి పారేస్తుంది నీ చెత్త గ్యాంగు. నిన్న అమ్మ అంటున్నారంటే వాళ్ళెంత చెత్త మనుషులు అయితే నిన్ను అమ్మ అంటున్నారు, వాళ్ళెంత చెత్త క్యారెక్టర్ అయితే నిన్ను నిన్ను అలా పిలుస్తారు. ఏ నీదేంటో మిడ్ నైట్ లైవ్లు పెట్టుకుని అది చేసి ఇది చేసి ఏమే ఏం చేస్తున్నారట? ఏం చేస్తున్నారంటే మీరంతా కలిసి ఏంటి ఏం వదిలేస్తున్నారు? యూట్యూబ్లోకి వచ్చేసి మీ చెత్త మీ చెత్త గ్యాంగ్ అంతా యూట్యూబ్కి వచ్చి ఏం వదిలేస్తున్నారు? ఏం చేస్తున్నారు? మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలంట? ఏమైనా ఇండియాకి వచ్చి ఇండియాకి పనికొచ్చే విషయాలు చేస్తున్నారా? జనాలకి పనికొచ్చే విషయాలు ఏం చేస్తున్నారా? మీ మీ వాటి వల్ల జ జనాలు ఏమన్నా నేర్చుకుంటున్నారా? ఏం ఏం ఏంటట మీరు చేసేది? ఏంటట ఏంటట? మీరు ముందు మీరు ఆపండి, మీరు చెత్త లాంగ్వేజ్ మాట్లాడడం ఆపండి. తిన్నంగా చేసుకుంటే చేసుకోవాలి, అంతేగాని చెత్త మాటలు, చెత్త లాంగ్వేజ్, చెత్త వర్డ్స్ మాట్లాడతానంటే మాత్రం మరి అబ్బా అసలు ఊరికే సమస్య లేదు, అసలు ఊరికే సమస్య లేదు. నా నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నాకు మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడే స్వతంత్రం ఉంది, నేను ఏమైనా మాట్లాడచ్చు అంటే మాట్లాడే హక్కు, మాట్లాడే స్వతంత్రం అందరికీ ఉంటుంది. అమ్మా ముసలి పింటి, ముసలి పింటి నీకొక్కదానికే ఉండదు మాట్లాడే స్వతంత్రం. ఏమైనా ఏమైనా మాట్లాడే స్వతంత్రం, ఏమైనా చేసుకునే స్వాతంత్రం నీ ఒక్కదానికే ఉండదు, అందరికీ ఉంటుంది. మాట్లాడే హక్కు అందరికీ ఉంటుంది, ఎవరు ఏదైనా మాట్లాడచ్చు. అంతే నీకులాగా చెత్తగా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. నీకులాగా భయంకరంగా మరీ అన్ని అన్ని విపత్తి తీసుకుని మాట్లాడతారంటే ఒప్పుకునేదే లేదు, ఒప్పుకునేదే లేదు. ఏంటట నువ్వు ఏం చేస్తున్నావట? ఓ పది రోజులకు పదిహేను రోజులకు వస్తావు, లైవ్ వేసుకుని చెత్త నాన్న చెత్త అంతా మాట్లాడిపోతావు, నాన్న చెత్త అంతా మాట్లాడిపోతావు. నువ్వు రోజు వచ్చేదానివి, రోజు వీడియోస్ చేస్తూ వచ్చేదానివి. కాకపోతే నీకు డబ్బులు రావు కదా, ఎందుకు కష్టపడి వీడియోస్ చేయడం ఎందుకని చేయట్లేదు. డబ్బులు వస్తే ప్రతిరోజు రోజుకి రోజుకి ఐదారు వీడియోస్ పెట్టి పెట్టేసేదానివి. ఎందుకు డబ్బులు రా డబ్బులు రా రానప్పుడు ఎందుకు అంత కష్టపడి ఎందుకని, అందుకే అంత కష్టపడి ఎందుకని ఫోన్ ఒక ఫోన్పే అక్కడ పడేసి ఆడుకుంటున్నావు, ఫోన్పే అక్కడ పడేసి ఆడుకుంటున్నావు. ఈ జనాలంట నీకంట నువ్వు ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావంట, జనాలకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావంట. అందుకే ఆ ఎంటర్టైన్మెంట్ నచ్చి వారంటే నీకు డబ్బులు వేస్తుందంట. ఏం ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావు, ఏమి ఇస్తున్నావు, ఏ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావు నువ్వు? నువ్వు నువ్వు మాట్లాడే మాటల ఎంటర్టైన్మెంటా? నువ్వు నువ్వు వాగి వాగుడా ఎంటర్టైన్మెంటా? అది అదా అది ఎంటర్టైన్మెంటా? మిడ్ నైట్లో లైవ్ వేసుకుని నువ్వు మాట్లాడే మాటలకి నువ్వు ఇచ్చే అదే ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావు, బాగా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావు. అందుకే ఎంటర్టైన్ అయిపోయి నీకు డబ్బులు వేస్తున్నారా? ఆ ఎంటర్టైన్మెంట్ బాగా ఇస్తున్నావు, అందుకే ఎంటర్టైన్ అయిపోయి నీకు డబ్బులు వేస్తున్నారా? చెత్తదాన్ని చెత్తదాన్ని చెత్త మనిషి ఏంటి అసలు మరీ రెచ్చిపోయి ఇదైపోతున్నావు? మెయిన్ బెదిరిస్తుంది, ఏం బెదిరించేది? ఎవరు ఎవరు బెదిరి బెదిరిపోతారు అనుకుంటున్నావు? ప్రపంచంలో నువ్వు ఒక్కదానివే మంచి మనిషిని, ప్రపంచంలో నువ్వు ఒక్కదాని మంచి మనిషిని, నా చెత్త గ్యాంగే మంచి మనుషులు, మేమే మిడ్ నైట్ మిడ్ నైట్ లైవ్కి వచ్చి మిడ్ నైట్ మిడ్ నైట్ వ్యవహారాలను చేస్తూ ఉంటాం. మాదొక మాదొక మంచి పవిత్రమైన దానికోసం పోరాడుతున్నాం అన్నట్టుగా మాట్లాడుతావు నువ్వు. దేనికోసం పోరాడుతున్నావు నువ్వు? దేనికోసం పోరాడుతున్నావు అమ్మా? దేనికోసం పోరాడుతున్నావు? డబ్బు కోసం పోరాడుతున్నావు, డబ్బు కోసం పోరాడుతున్నావు, నీ డబ్బు కోసం పోరాడుతున్నావు నువ్వు. అందరిని అందరు నా వీడియోస్ చూసేయాలి, అందరు నా నాకు డబ్బులు వేసేయాలి, అందరు నాకు వంద రూపాయలు ముష్టి వేసేయాలి అన్నట్టుగా పోరాడుతున్నావు. మొన్నటి వరకేమో ప్రతిరోజు వీడియో చేస్తున్నాను, ఆ మీద వీడియో చేసుకుంటూ బతికావు. ఆ మీద పడి ఆ మీద పడి ఆమె తిడతా బతికావు, ఆమె మీద పడి ఆమె తిడతా బతికావు మొన్నటి వరకు. ఇప్పుడేమో ఆ డబ్బులు వేసేప్పుడు రాకపోయేసరికి సోషల్ మీడియాలో యూట్యూబ్లో ఫోన్ నెంబర్ పెట్టుకుని ఫోన్ పేలు పెట్టుకుని అడుక్కుని తింటున్నాం. అంతే తప్ప నేను దీనికి భయపడిన, ఎవరికి భయపడి నేను కాబట్టి ఫోన్ నెంబర్ పెట్టాను. నువ్వు ఫోన్ నెంబర్ ఎందుకు పెట్టావు? ఫోన్పే డబ్బుల కోసమేగా పెట్టింది, డబ్బుల కోసమేగా పెట్టింది. మరి నేను కాబట్టి ఫోన్ పే పెట్టాను, నెంబర్ పెట్టాను, ఫోన్ నెంబర్ పెట్టాను. మీరు పెట్టగలరా? మీకు అంత ధైర్యం ఉందా? నాకు నాకు చూసారా నాకు ఎంత ధైర్యం ఉందో, నేను ధైర్యవంతులు కాను కాబట్టి ఫోన్ నెంబర్ పెట్టాను అన్నావు.
ఫోన్ నెంబర్లు యూట్యూబ్లో ఎవరు పెట్టరు. ఎవరు ఎందుకు పెడతారు? ఎవరు పెట్టరు. నీలాగా అడుక్కు అడుక్కు తినాల్సిన అవసరం ఎవరికి లేదు. ఎవరు అడుక్కోరు. వీడియో చేసుకుంటారు, ఆ వచ్చిన డబ్బులు వస్తే డబ్బులు వస్తే తింటారు, లేకపోతే లేదు, అంతే తప్ప నీలాగా ఫోన్ నెంబర్ పెట్టుకుని ఎవరు అడుక్కున్నారు. నేను కాబట్టి ఫోన్ పెట్టే ఫోన్ నెంబర్ పెట్టే నేను కాబట్టి ధైర్యంగా ఫోన్ నెంబర్ పెట్టే మీరు ఏమైనా పెట్టగలరా? మీకు ఏమైనా అంత అంత ధైర్యం ఉందా? మీకు అంత ఇది ఉందా? మీకు అంత తొక్కు ఉందా? తోటకూర ఉందా? నీలాంటి వాళ్ళే పెడతారు నెంబర్లు, అందరూ పెట్టరు. అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ రోజుల్లో సోషల్ మీడియాలో అన్నీ ఎలా ఉంటుందో తెలుసు కదా, అందుకే అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. నీలాంటి వాళ్ళు అంటే అన్నీ వదిలేసుకున్నావు కాబట్టి, నువ్వు అన్నీ వదిలేసుకుని మరి మరీ ఇదైపోయావు కాబట్టి నీలాంటి వాళ్ళు పెడతారు. నీకు కావాలి, నీకు నెంబర్ ఉంటే కదా నీకు వచ్చేది, నీకు నీ నీ వ్యాపారం జరిగేది నెంబర్ ఉంటే కదా, నీకు వ్యాపారం జరిగేది నెంబర్ వల్లే కదా. ఆ నెంబర్ వల్లే నీకు వ్యాపారం జరుగుద్ది. వ్యాపారం వ్యాపారం జరగాలి కదా నీకు, ఆ నెంబర్ ఉంటే నీకు వ్యాపారం జరుగుతుంది. అందుకే నీలాంటి వాళ్ళు నెంబర్ పెట్టుకుంటారు, అందరు నెంబర్ పెట్టుకోరు. అందరికి నెంబర్ పెట్టుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు, ఎవరు పెట్టుకోరు కూడా. కేవలం నీలాంటి వాళ్ళు అయితే పెట్టుకుంటారు. అమ్మా ముసలి పెంటి, నీ వీడియోస్ వల్ల జనాలకి ఏం ఉపయోగం లేదు, సంఘానికి ఏం ఉపయోగం లేదు. నువ్వు మాట్లాడే మాటల వల్ల ఎవరికి ఏం వరకదు, ఏం ఇది అవ్వదు. నిన్ను చూసి ఎవరు భయపడరు, నువ్వంటే ఎవరు పోసుకోరు, గుర్తుంచుకో. నీ సంగతి తెలుస్తా, నీ అని చూస్తా అంటావు, ఏం ఏం తెలుస్తావట, ఏం చూస్తావట? కేసులు పెడతా, అక్కడికి వెళ్తా, మంగళగిరి వెళ్తా, అటు వెళ్తా, ఇటు వెళ్తా, కేసు పెడతా, ఇది చేస్తా, ఇది చేస్తా. ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? నీ ఇంట్లో కోర్టు స్టేషన్ ఉందా? నీ ఇంట్లో కోర్టు ఉందా? మా ఆడితే కేసు పెడతా, కేసు పెడతా, కేసు పెడతా, నువ్వు రంకులేస్తున్నావు, రంకులేస్తున్నావు. నీ రంకులకి నువ్వే పడిపడాలి, నీ రంకులకి నువ్వే నువ్వే భయప భయపడతావు. ఎవరు నీ రంకులకి ఎవరు భయపడరు. కొంతమంది ఏంటంటే ఈ ఈ ఈ చెత్త దాంతో ఎందుకు, ఇది ఇది నోరు చెత్త, ఇలాంటి చెత్త చెత్త దా నో నోట్ నోట్ పెట్టడం కన్నా వీడియో చేయడం మానేయడం బెటర్ అని కొంతమంది మానేస్తారేమో. నేను అసలు మానను. నీ చెత్త నోరు నీకు భయపడి మానేయటారంటే నీ చెత్త నోరుకి నువ్వు వా నువ్వు మాట్లాడే మాటలు అందరూ ఇష్టపడరు కదా. నువ్వు ఎంత చెత్త మాట్లాడితే తెలుసా, నువ్వు ఎంత చెత్త, నువ్వు నువ్వంటే చెత్త. నీ చెత్త మాటలకి భయపడి ఎవరైనా చిచ్చి ఇలాంటి ఇలాంటి దానిలో మాటలు అవసరమా, ఈ చెత్త మాటలు నాకెందుకు అనేసి కొంతమంది తట్టుకోలేని వాళ్ళు కొంతమంది వీడియో చేయడం మానేస్తారేమో. నీ నీకు భయపడి కాదు, నీ చెత్త మాటలకి చిచ్చి ఈ చెత్త మాటలు ఎందుకు, అన్ని అన్ని సంస్కారం ఉన్న వాళ్ళు అయితే అన్నీ ఉన్న వాళ్ళు ఎందుకు తట్టుకోలేరు, తీసుకోలేరు ఈ మాటలని. నీ నువ్వు నీ గ్యాంగ్కి సంస్కారం ఏమి అన్నీ అని దులిపేసుకుని మీరే దులిపేసుకుని ఉన్నారు. మీరంతా దులిపేసుకుని యూట్యూబ్లోకి వచ్చేసి నీ గ్యాంగ్ నువ్వు ఎంత దులిపేసుకుంటారు, మీకు ఏం ఉండవు. మిమ్మల్ని మిమ్మల్ని మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడగలరు, మిమ్మల్ని ఎవరైనా మీరు తీసుకోగలరు. అంటే మీకు ఏం ఉండవు కాబట్టి మీకు అన్నీ వదిలేసుకుని బతుకుతున్నారు. మీరు వదిలేసుకుని బతుకుతారు బతుకుతారు కాబట్టి మీరు మిమ్మల్ని ఏమన్నా మీరు పట్టించుకోరు. మీరు అందరిని మీ నాన్న మాట అంటారు. మీకు అంతా ఏం ఉండదు, మీకు మంచి చెడు అది ఇది ఏం ఉండవు. మీకు వ్యాపారం వ్యాపారం మీ ఎంతసేపు మీది వ్యాపారమే, వ్యాపారం వ్యాపారం. మీ కా మీ కాన్సన్ట్రేషన్ అంతా వ్యాపారం మీదే ఉంటుంది. ఎలా డబ్బులు సంపాదించాలా, జనాల దగ్గర ఎలా డబ్బులు గుంజాలా, జనాల్ని బెదిరించి ఎలా డబ్బులు తీసుకోవాలా. నువ్వు జనాలు బెదిరించి డబ్బులు కూడా గుంజుతావంట నువ్వు, తెలుసా? తెలిసింది నాకు విషయం. జనాలు బెదిరించి డబ్బులు తీసుకోవడం తీసుకోవడం నాకు అర్థం కాదు. బెదిరిస్తావా? ఇది చేస్తావా అది చేస్తా, నాకు మర్యాద డబ్బులు ఇవ్వకపోతే ఇలా చేస్తా అలా చేస్తా బెదిరిస్తావా? నువ్వు బెదిరిస్తే నీకు భయపడిపోతారు అనుకున్నావా? జనాలు బెదిరించి డబ్బులు గుంజుతున్నావు నువ్వు. ఇంకో ఎవరు ఏం భయపడిన అవసరం లేదు. ఏ ఏ కేసులు పెట్ట పెట్టదు, ఏ పెట్టినా ఎవరు ఎవరు ఏం ఏం చేయలేరు. ఏమైనా కేసు పెడుద్ది? ముందు కేసు పెట్టినప్పుడు ముందు ఏం వీడియో చూస్తారు? నువ్వే నువ్వు ఏమ్మా నువ్వు ఎలా కేసు పెడతావు, నువ్వే చెత్తగా మాట్లాడుతున్నావు, అలాంటిదాన్ని నువ్వు ఎలా కేసు పెట్టక పెడతావు అని ముందు ఆమెనే అంటారు. ముందు నువ్వు తిన్నంగా ఉంటే నీ మీద ఎవరు వీడియోస్ చేయరు కదా, ముందు నువ్వు తిన్నంగా ఏడువు, ఆ తర్వాత ఇంకొకరి మీద కేసు పెడదు అని అంటారు. ఇది చెప్పుకుంటుంది నా నా మొగుడు కానీ మొగు మొగుడు లాయర్ లాయర్ అని చెప్పుకుంటుంది. మరి ఆ లాయరు మరి కాదో తెలియదు కానీ, వాడు మొగుడు మరి మెండగాడు మరి ఎవరు తెలియదు కానీ, మరి మొగుడు మెండగాడు మరి లాయరు కాదు. ఆ లా లాయర్ని చెప్పుకుని వాడు అందరి అందరి మీద కేసు పెట్టిస్తా కేసు పెట్టి పెట్టిస్తా అని బెదిరిస్తుంది తప్ప, ఎందుకు పెడతారు కేసు? ఎందుకు పెడతారు కేసు? ముందు కేసు ఇది కేసు ఇది వెళ్ళి కేసు పెడితే ఎందుకు కేసు పెడుతున్నా అడుగుతారు వాళ్ళు. ఇది ఎందుకోసం పెడతా అంటే, ముందు నువ్వు తిన్నంగా ఉండమ్మా, నువ్వు అడ్డదిడ్డంగా మాట్లాడితే జనాలు మీద కేసులు పెడతారు, నువ్వు తిన్నంగా ఉండి అప్పుడు అప్పుడు జనాల మీద కేసు పెట్టు, అంతేగాని నువ్వు నీలాంటిది కేసు పెడితేలాగా పెట్టకూడదు, నీలాంటిది కేసు తీసుకుంటే మా పరులు పోతాయని అంట. ఆమె ఈ మీదే మొహం మీద ఊతారు. కేసు పెడుతుంట కేసు నువ్వు కేసు పెడితే ఎవ్వరు భయపడరు అమ్మ, ఎవరు ఏమికి భయపడకండి. ఏమి ఏ కేసు పెట్టలేదు, ఏమి చేయలేదు. ఏం చేస్తుంది? ఆ నాలుగు సంవత్సరాల నుంచి ఆమె మీద వీడియో చేస్తుంది. ఇది చేస్తా అది చేస్తా అది చేస్తా, ఇంటి మీదకి వెళ్తా, మా బ్యాచ్మేట్స్ ఇంటి మీదకి వెళ్తా, అది చేస్తా, వాన కలుస్తాను, వీళ్ళని కలుస్తాను అంటనే ఉంది. కానీ ఏ రోజున ఏం చేసిందా? ఏ రోజు ఏం చేసిందా? అలా అని వాగి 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 అక్కడే ఉంది. ఒక మూ ఒక మూల కూర్చొని వాగుకుంటూ ఉంటుంది. ఆ మూల అక్కడే అలాగే ఉండిపోయింది. ఆమె ఎవరి మీద అయితే వాగుతుందో ఆమె మాత్రం మంచి పొజిషన్ వెళ్ళిపోయింది. ఈ మీద వాకుని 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 అక్కడే ఉండిపోయింది. అది ఏం పొజిషన్ అది? ఇవంతే. కేసు వేస్తా, అది వేస్తా, ఇది వేస్తా. మహా అయితే ఏం చేస్తుందంటే ఆమెకున్న చెత్త గ్యాంగ్, ఆమెకున్న దండుపాలెం బ్యాచ్ రిపోర్ట్స్ కొడతారేమో, రిపోర్ట్స్ వీడియోస్ మీద రిపోర్ట్స్ కొట్టి వీడియో డిలీట్ చేస్తారేమో. అంతకు మించి ఇంకేం చేయరు. అంతకు మించి వేరే ఇంకేం చేయడానికి వీళ్ళు లేదు, ఆ ఛాన్స్ లేదు. కేవలం వీడియోస్ మీద రిపోర్ట్స్ కొట్టడం తప్ప వీళ్ళు వీళ్ళకి ఏమి చేత కాదు, వీళ్ళు ఏం చేయరు.
ఎలా కేసు పెడతారు? ఏ విధంగా కేసు పెడతారు? కేసు అంటే కేసు ఎవరికి ఎందుకమ్మా కేసు పెట్టేది? ఎవరు భయపడదు, ఎవరు భయపడకూడదు. ఇలాంటి దానికి భయపడిన అవసరం లేదు. మంచి మనిషికి భయపడు, బా అర్థం ఉంటుంది. అంతేగాని ఇలాంటి దానికి కూడా భయపడితే ఎలాగా? ఇలాంటి వాళ్ళకి కూడా భయపడతారా? కొంతమంది భయపడుతున్నారు దేనికంటే ఇలాంటి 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 వాళ్ళు వాగే మాటలకు భయపడుతున్నారు. అలాంటి మాటలు ఎవరు తీసుకోలేరు. దీనికంటే అలవాటు కాబట్టి వాక్కుంటా అలా ఆ మాటలు ఎంజాయ్ చేస్తా ఎంజాయ్ చేస్తుంది. అలాంటి మాటలతో అవి అవి చేస్తా ఎంజాయ్ చేస్తుంది. కానీ అందరూ అలా కాదు కదా, అందరూ ఆ మాటలు తీసుకోలేరు. అసలు ఆడవాళ్ళు అలాంటి మాటలు మాట్లాడ మాట్లాడరు. ఎవరు అలాంటి మాటలు మాట్లాడితే అంటే తీసుకోలేరు. అంత ఆడవాళ్ళు అంటే అంత ఇదిగా ఉంటారు, ఆత్మాభిమానం ఉంటుంది. ఆడవాళ్ళు లేడీస్కైనా ఎవరికైనా ఆత్మాభిమానం ఉంటుంది. అందరు లేడీస్కి ఇంకా ఆత్మాభిమానం ఉంటుంది. ఇలాంటి మాట్లాడితే లేడీస్ ఎవరు తీసుకోలేరు. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అయితే దులిపేసుకుంటారు, ఇలాంటి వాళ్ళు తీసుకుంటారు. మీరు ఎవ్వరు ఎవ్వరు దీని దీనికి భయపడే అవసరం లేదు. ఏమి చేయలేదు. మహా అయితే ఏం చేస్తుంది, వీడియో వీడియోస్ రిపోర్ట్స్ కొట్టి డిలీట్ చేస్తుంది. అంతకు మించి ఇది ఏమి చేయలేదు. బెదిరిస్తుంది అంతే. ఏం బెదిరిస్తుంది? నేను అది చేస్తా, ఇది చేస్తా, ఇది చేస్తా, ఆ చెత్త బాగుడు చెత్త మాటలు మాట్లాడి మాట్లాడి బెదిరిస్తే తప్ప అంతకు మించి ఇది ఏమి చేయలేదు. దీన్ని ఎవరిని ఏమి పీకలేదు, ఎవరి ఎంట్రీకి కూడా పీకలేదు ఇది అంతేగా. అందుకే ఇలా చూ చెప్ చెప్తున్నా, ఇలాంటి మాట్లాడి ఒకరి మీద చెడు మాట్లాడి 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 ఏమవుతుంది? ఆ మూల అలాగే ఉంటుంది. ఒకరి గురించి మాట్లాడి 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 ఆ మూల అలాగే ఉంటుంది. ఆమె మన గురించి మాట్లాడే మనకు మంచిది. ఆమె ఎవరి గురించి మాట్లాడితే వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్తూ ఉంటారు. పొజిషన్ వెళ్తా ఆమె చరిత sathakshi మీద మాట్లాడి మా తెగ మాట్లాడింది, ఆ పెరుగుపచ్చడి ఆమె మీద తెగ మాట్లాడింది. అలా మాట్లాడబట్టి ఆ మంచి పొజిషన్కి వెళ్ళింది. గుర్తుంచుకోండి, ఆమె ఎవరి మీద అయితే మాట్లాడద్దో వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్తారు. మాట్లాడి మాట్లాడడం మంచిది, మాట్లాడనివ్వండి. మాట్లా అమ్మ ముసలి పెంటి మాట్లాడు, నువ్వు మా ఎవరి నువ్వు ఎవరి గురించి అయితే మాట్లాడితే వాళ్ళు మంచి మంచి పొజిషన్కి వెళ్తారు. అంటే నీ నువ్వు తిట్టే తిట్లు దేవుడు వాళ్ళకి దీవెనలుగా ఇస్తున్నాడు. నువ్వు ఎవరిని తిడతా ఉంటావో దేవుడు అనేవాడు దేవుడు అనేవాడు వాళ్ళకి అవి దీవెనలుగా ఇస్తున్నాడు. అంటే నువ్వు నువ్వు నిన్ను మంచితనం ఏంటి సరే ఆ తిడుతుంది కాబట్టి నీకు మంచి జరుగుద్దని దేవుడు దీవిస్తున్నాడు. దేవుడు అనేవాడు దీవిస్తున్నాడు. నీ తిట్టుల్ని దేవుడు వాళ్ళ అవతల వాళ్ళకి దీవెనలుగా ఇస్తున్నాడు. తిట్టు, నువ్వు ఎంత తిడితే అంతే అంత మంచిది, అంత మంచి జరుగుతుంది అవతల వాళ్ళకి, గుర్తుంచుకో.